ఎలాంటి సమస్యలు ఉంటే మమ్మల్ని కలవాలి అంటే, సమస్యలు అనేది మనిషికి వస్తాయి తప్ప చెట్టు చేమకో రావు కదా నాయన. సమస్యలు అనేది మనకు వస్తుంటే ఏంటంటే, కొంతమందికి హెల్త్ బాగలేని వారు, ఆరోగ్యాలకి ఇబ్బందులు ఉన్నవాళ్ళు, పిచ్చి పిచ్చి కలలు వస్తుండే వాళ్ళు, తర్వాత అనేది వాళ్ళకి పనుకొని కూడా ఉలిక్కి పడి లెగుస్తుంటారు కొందరు, తర్వాత బిగినెస్లో బాగలేని వారు, పుత్ర సంతానము కలగనంటి వాళ్ళు, తర్వాత పెళ్ళిళ్ళు కానంటి వాళ్ళు, చదువు ముందుకు రానంటి వాళ్ళు, ఇలాంటి సమస్యలు ఎదుగుదల లేనంటి వాళ్ళు మా దగ్గరికి వస్తుంటారు. వచ్చిన వాళ్ళకనేది వాళ్ళ సమస్య అనేది ఎదుగుదలలో వాళ్ళకి బాగుంటలేదు అంటే ఆ ఎదుగుదలకి ఏం చేస్తే బాగుంటుంది, దానికి ఎలాంటి పరిష్కారం ఇవ్వాలి, మరి ఆ పేరు బలము పట్టి అనేది మనము అంజని వేస్తాం. అంజని వేసిన తర్వాత నీ ఎదుగుదల ఎక్కడ తగ్గుతుంది, ఏ రకంగా తగ్గుతుంది అది చూసి ఆ ఎదుగుదల పెరగటానికి అనేది ఏ కార్యము చేస్తే, ఏ పని చేస్తే నీకు సక్సెస్ అవుతుంది అనేది దానికి మనం సూచి చెబుతాం.